హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకృతిలో ఉన్న అందమైన పూలల్లో కొన్ని అరుదైన పూల గురించి. మరి ఈ పువ్వు గురించి చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద పువ్వు ఇది రఫ్లేషియా అర్నోల్డి అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద పువ్వుగా పరిగణించబడుతుంది. దీని వ్యాసం సుమారు తొంభై ఒక్క సెంటీమీటర్లు మూడు అడుగులు వరకు పెరుగుతుంది. ఇది పారాసైటిక్ మొక్కగా ఇతర మొక్కలపై ఆధారపడి ఉంటుంది మరియు దాని స్వంత వేర్లు, ఆకులు లేదా కాండాలు లేవు. పువ్వు పాడైన మాంసపు వాసనను విడుదల చేస్తుంది. ఇది మాంసాహారిక పురుగులను ఆకర్షించడానికి సహాయపడుతుంది. ఇది ఇండోనేషియా, మలేషియా మరియు ఫిలిప్పీన్స్ వంటి దేశాలలో మాత్రమే కనిపిస్తుంది. మరి ఈ పువ్వు గురించి చూసుకున్నట్లయితే ప్రపంచంలోని అతి చిన్న పువ్వుగా పిలుస్తారు. దీన్ని ఫోల్ఫియా అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోని అతి చిన్న పువ్వుగా పరిగణించబడుతుంది. దీని పరిమాణం సుమారు సున్నా పాయింట్ ఒకటి మిల్లీమీటర్లు, సున్నా పాయింట్ సున్నా సున్నా ముప్పై తొమ్మిది అంగుళాలు వరకు ఉంటుంది. దీని నీటి వనరులలో పెరుగుతుంది మరియు దాని పరిమాణం కారణంగా దాని పువ్వులను చూడడం చాలా కష్టంగా ఉంటుంది. మరియు ఈ పువ్వు గురించి చూసుకున్నట్లయితే ఇది ప్రపంచంలోని అతి ఖరీదైన పువ్వుగా చూస్తాము. దీని పేరు సెసెంజన్ నాన్ కిక్ ఆర్చిడ్ అని ఒక పేరు. ఈ ఆర్కిడిన్స్ సెషెంజన్లోని ఒక సంస్థ ఎనిమిది సంవత్సరాలుగా కృషి చేసి తయారు చేసింది. రెండు వేల ఐదులో జరిగిన వేలంపాటలోని ఇది సుమారు ఒకటి పాయింట్ ఐదు కోట్లకి అమ్ముడుపోయింది. ఇది ప్రపంచంలోనే అతి ఖరీదైన పువ్వుగా పరిగణించబడింది. మరి ఇకపోతే ఈ పువ్వు మనందరికీ తెలిసినది, అదే సూర్యకాంతి. ఈ సూర్యకాంతి పువ్వులు సూర్యకాంతి పువ్వులు హెలోహోట్రిపిజం అనే లక్షణం చూపిస్తాయి. అంటే ఇవి సూర్యుడి కదలికలను అనుసరిస్తాయి. పొద్దున ఈ పువ్వులు తూర్పు వైపు ఉంటాయి మరియు సాయంత్రం వరకు పశ్చిమ వైపు తిరుగుతాయి. ఈ ప్రక్రియ సూర్యరశ్మి సమర్థవంతంగా శోషించడానికి సహాయపడుతుంది. మరి ఈ పువ్వు గురించి చూసుకున్నట్లయితే ఇవి రాత్రి పూసే పువ్వులు, అంటే నక్షత్ర పువ్వులు. కొన్ని పువ్వులు రాత్రి మాత్రమే పూస్తాయి. ఈ పువ్వులు సాధారణంగా రాత్రి కాలంలో పరాగ సంచారం కోసం మేకలు, పటాలు వంటి రాత్రి పురుగులను ఆకర్షించడానికి ప్రత్యేక వాసనను విడుదల చేస్తాయి. ఉదాహరణకు నక్షత్ర పువ్వు రాత్రి పూసే పువ్వులలో ఒకటి. మరి ఆఖరిదిగా చూసుకున్నట్లయితే పువ్వుల భాష హనోకోటోబా అని పిలుస్తారు. ఈ జపాన్లో హనోకోటోబా అనే పద్ధతిలో పువ్వులకు ప్రత్యేక అర్థాలు ఉంటాయి. ప్రతి పువ్వు ఒక ప్రత్యేక సందేశాన్ని లేదా భావాన్ని వ్యక్తం చేస్తుంది. ఉదాహరణకు లిల్లీ పువ్వు పవిత్రతను సూచిస్తుంది. కమెలియా పువ్వు ప్రేమను సూచిస్తుంది. అందుకనే దీనికి హనోకోటోబా అనే ఒక పేరు పెట్టబడింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.